హాయ్ గైస్, అస్సలం అలైకుం. నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం సో కొత్త వీడియో మేము వచ్చాను. చూస్తున్నా కదా బండి xl hundred bs six బండి అండి. పొగ అయితే ఘోరంగా వస్తుంది. సో ఇంకో విషయం ఏంటి అంటే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఎందుకంటే మనం ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళిపోతున్నాము. సో ఇంకో విషయం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా, బయట తిరుగుతున్నారు ఎక్కువ, బళ్ళు అయితే ఘోరంగా తిప్పుతున్నారు. అసలు మామూలు స్పీడ్ కాదండి, ఘోరంగా స్పీడ్ వెళ్తున్నారు పోరగాళ్ళు అయితే మా దగ్గర అయితే. మరి ఎందుకు వెళ్తున్నారు ఏందో నాకైతే అర్థం కావట్లేదు. మరి థర్టీ ఫస్ట్ వస్తే ఏం సాధిస్తున్నారు ఏందో, ట్వంటీ ఫోర్ వెళ్ళిపోతుంది, ట్వంటీ ఫైవ్ వస్తుంది. మరి అంత మాత్రాన ఏం సాధిస్తున్నారో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే ఏంది అంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మన మనల్ని నమ్ముకుని మన ఫ్యామిలీ వాళ్ళు ఉంటారండి. మరి మనకి ఏదైనా అయిందంటే అసలు మనకి ఏదైనా సరే మనకి పుట్టుకతో వచ్చింది ఏదైనా సరే మధ్యలో డ్యామేజ్ అయిందంటే మళ్ళీ అది ఎంత అతికిచ్చినా ఎంత చేసినా ఏం చేసినా సరే అది అతుకులు బతుకులాగే ఉంటుంది. సో ఏదైనా సరే కొంచెం సేఫ్గా డ్రైవ్ చేసుకోండి. ఎందుకు అంత స్పీడు డెబ్బై ఎనభై లేపుకొని రయ్యి రయ్యి అని తోలుకుంటా ఏందో నాకైతే అర్థం కావట్లేదు అసలు. దానివల్ల ఏమైద్ది, ఏదైనా కింద పడిందంటే మన లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. తర్వాత వచ్చేసి బళ్ళు కూడా పాడైపోతూ ఉంటాయి. అసలు ఇంకో విషయం ఏంటంటే థర్టీ ఫస్ట్ వచ్చిందంటే ఎంతో డబ్బులు ఎంతో డబ్బులు మొత్తం వేస్ట్ చేస్తున్నారు ఏందో నాకు అర్థం కాదు. మిగతా రోజుల్లో అయితే మరి డబ్బులు లేవన్నా అది లేదన్నా ఇది లేదన్నా అంటారు, కానీ ఆ ఒక్క రోజు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఏందో నాకు అర్థం కావట్లేదండి. థర్టీ ఫస్ట్ అయినా సరే ఫస్ట్ అయినా సరే మరి ఏం సాధిస్తాకో ఏం చేస్తాకో ఏందో నాకైతే అర్థం కాదు. సో మొత్తానికి అయితే మనకైతే థర్టీ ఫస్ట్ వచ్చినా ఫస్ట్ వచ్చినా సంక్రాంతి వచ్చినా ఏది వచ్చినా సరే దీపావళి వచ్చినా మనకి ఏది వచ్చినా సరే మనది మొత్తం మన షాపేనండి. మన షాప్లోనే ఉంటాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం షాప్లోనే ఉంటాము. సో మ్యాక్సిమం ఫెస్టివల్స్ అప్పుడు అయితే అస్సలు షాప్ అనేది క్లోజ్ చేయనండి. ఎందుకంటే మనకి వాటర్ వాష్ ఒకటి ఉంటుంది కాబట్టి మన దగ్గర వాటర్ వాష్, పంచర్ షాపు, తర్వాత టైర్లు, తర్వాత రిపేరింగ్ ఏ టు జెడ్, తర్వాత వచ్చేసి సీట్ కవర్లో ఇలా మొత్తం ఉంటాయండి. మన దగ్గర వెల్డింగ్ వర్క్ కూడా ఉంది. సో ఏదైనా సరే ఫెస్టివల్ వచ్చిందంటే మన దగ్గర సీట్ కవర్లో, తర్వాత వచ్చేసి మరి మన ఇంజిన్ ఆయిల్, తర్వాత చిన్న చిన్న రిపేరింగ్లు, చైన్ ఫైట్లు, వాటర్ వాష్లు అవి ఇవి చేసుకుంటూ ఉంటారు కాబట్టి మరి మనం కంపల్సరీగా షాప్ తీసుకోవాలండి. సో మొత్తం వచ్చేసి ఈరోజు అయితే సెవెన్ ఓ క్లాక్ షాప్ తీసాం. నైట్ అయితే ten thirty eleven o'clock close చేసానండి. దోలు తీరిపోయింది మొత్తానికి వచ్చేసి షాప్లో వర్క్ అయితే. ఈ సర్వీసింగ్లు చేసి ఆ బళ్ళు కడిగి ఈ బళ్ళు కడిగి మొత్తానికి వచ్చేసి బాగా ఇదైపోయిందండి. బాడీ మొత్తం ఓనం అయిపోయింది. సో ఈ బండి కొంచెం చూస్తున్నారు కదండి, బండి రెండు సంవత్సరాలు అయింది తాతగారు కొని. సో మొత్తం వచ్చి తాతగారు అయితే బాగా ఇబ్బంది పెట్టేస్తుందంటే బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదంట, బాగా పొగ వచ్చేస్తుందంట. సో దీనికోసం అయితే మనం బండి తాతగారికి హాఫ్ బోర్ చేసుకోవాలండి అని చెప్పాను. ఎందుకంటే టూ ఇయర్స్ బండి కాబట్టి దీనికి కనెక్టింగ్ రాడ్, ఇంజిన్ బేరింగ్లు బాగానే ఉంటాయండి. ఇంకో విషయం ఏంటంటే దీనికి క్యామ్ చైన్ అనేది బాగా పోయిందండి, బాగా పోయి సౌండ్ వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఇది బాగా సెన్సార్ సెన్సార్ బండి అండి. ఇది సెన్సార్ బండి కాబట్టి దీనికి లోపల మొత్తం ఏటకాడ ప్లగ్లు, ఇంజెక్టర్లు, సెన్సార్లు అవి ఇవి వస్తాయండి. అవన్నీ మనం జాగ్రత్తగా పీక్కుని జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. పెట్రోల్ ఇంజెక్టర్ అవి ఉంటాయి కదండి, కొంచెం జాగ్రత్త ఎక్కించుకోండి. ఏదైనా సరే కొడితేటప్పుడు చాలా జాగ్రత్త కొడితే, ఎక్కించేటప్పుడు కూడా చాలా జాగ్రత్త ఎక్కించుకోవాలి. ఎలా పడితే అలా పీకేసి ఎక్కించాలని కుదరదు. సో మొత్తం వచ్చి మనం జిమ్ అయితే బాగా చేస్తున్నామండి. మరి అయితే ఈ వీడియో చూస్తుంటే నా బాడీ చూస్తుంటే నాకే ముచ్చటేస్తుంది మొత్తానికి వచ్చేసి. సో ఈ మధ్యకాలంలో జిమ్ అయితే బాగా చేస్తున్నాం. మనకి హోమ్ వర్కౌట్స్ ఇంట్లోనే జిమ్ ఉందండి. ఎక్విప్మెంట్ మొత్తం కొనుక్కున్నాం మనం లాట్స్ కోసం. తర్వాత చెస్ట్, తర్వాత వచ్చేసి షోల్డర్, బైసెప్, ట్రైసెప్, లెగ్స్ ఇలా మొత్తం మనం ఎటు చెట్టు కొనుక్కున్నామంటే ఒక పదిహేను వేల రూపాయలు అయితే మన దగ్గర అయింది మొత్తానికి అయితే ఖర్చు అయితే. సో కాకపోతే హోమ్ వర్కౌట్ ఇంట్లోనే చేస్తాం, మళ్ళీ డైట్ మెయింటైన్ చేస్తాం. ఈ మధ్యకాలంలో పర్లేదు కొంచెం.
సో మీకు ఎలా అనిపించింది నాకైతే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి మన బాడీ అయితే. సో మొత్తానికి వచ్చేసి ఇంకో విషయం ఏంటి అంటే ఈ బండి అయితే చూస్తున్నారు కదండి, నైట్ అయితే బాగా టైం అయిపోయింది, టెన్ థర్టీ అయిపోయింది. మొత్తానికి అయితే ఓడ చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వీడియో చే నేను వీడియో చేసి టూ డేస్ అవుతుందండి. కాకపోతే అప్లోడ్ చేస్తాం, మనకైతే ఖాళీ దొరకట్లేదు. ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి కాబట్టి ఎడిటింగ్ టైం దొరకట్లేదండి. ఇప్పుడు కూడా థర్టీ ఫస్ట్ కదండి ఈరోజు, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేనైతే లెవెన్ ఓ క్లాక్ వచ్చాను. వచ్చేసి ఫ్రెష్ అయిపోయి కొంచెం ఏదో జ్యూస్ తాగి మళ్ళీ అయితే వీడియో మొదలుపెట్టాను. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది, బాగా లేట్ అయిపోతుందండి. సో నిద్ర అయితే బాగా వచ్చేస్తుంది. మరి రేపు తెల్లారితే ఫస్ట్ అండి. కొంచెం జాగ్రత్తగా తిరగండి భయ్యా, ఏదైనా సరే మొత్తానికి ఏదైనా మనలో ఏదైనా పోయిందంటే మాత్రం బాగా ఇబ్బంది పడిపోవాలి. సో సో ఏదో వరల్డ్ కప్ సాధించినట్టు ఏదో ఆ ఉరుకులేందో పరుగులేందో నాకు అర్థం కాదు. సో దీనికి చూస్తున్నారు కదా, బోర్ అయితే బాగా ఆయిల్ అనేది కక్కేస్తుంది. మీకు క్లారి క్లారిటీగా చూపిస్తున్నా కదా, చూడండి ఒకసారి. బోర్ అయితే లోపల నుంచి బాగా ఆయిల్ కక్కేస్తుందండి. సరే దీనికైతే ఏదైనా సరే పుట్ర స్టార్ట్లు అవి మొత్తం ఓడి తీసుకోవాలండి. దీనికైతే మరి హాఫ్ బోర్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే స్టాండర్డ్ బోర్ కాబట్టి ఇప్పుడు మనం standard bore two point five పడిద్ది. వాల్స్, తర్వాత గైడ్లు, వాలాల్సీలు, తర్వాత వచ్చేసి హెడ్ హెడ్ గ్యాస్ హెడ్లు, బోర్ ప్యాకింగ్లు, క్లచ్ కవర్ ప్యాకింగ్లు, ఒరిజినల్ క్యామ్ చైను, తర్వాత హెడ్ బీడింగ్, ఇలా మనం ఎటు జెడ్ మొత్తం నీట్గా వేసుకోవాలండి. సో మొత్తానికి వచ్చేసి దీనికైతే మన తాతగారి దగ్గర అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నామండి. తాతగారికి అయితే అదే చెప్పాను, ఎందుకంటే మనకి బోర్ కట్ చేయించుకోవాలి, తర్వాత వచ్చేసి వాల్స్ వేయించుకోవాలి, గైడ్లు వేయించుకోవాలి, వాలాల్సీస్ వేసుకోవాలి, తర్వాత క్యామ్ చైన్ వేసుకోవాలి, తర్వాత గ్యాస్ కెట్లు వేసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి, తర్వాత ఇదంతా ఇదొక తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాలి, వాటర్ వాష్ చేయాలి. ఇవన్నీ కలిపి మనం మొత్తం A to Z four thousand five hundred అండి. మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కలిపి మనం ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నాం తాతగారి దగ్గర అయితే. మరి మీకు మనం అంటే నేను తీసుకునే ఛార్జ్ మీ దగ్గర ఎలా ఉంది, మీ ఏరియాలో ఎలా ఉంది, కొంచెం ఎక్కువ తీసుకున్నాను, తక్కువ తీసుకున్నాను, రీజనబుల్ తీసుకుంటున్నాను, అది నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకనంటే అండి మనకి అన్నీ పోగా ఖర్చులు మొత్తం పోగా మనకి పెట్టుబడి పోగా ఒక వెయ్యి రూపాయలు పన్నెండు వందలు మిగలాలి కదండి. కనీసం పదిహేను వందలైనా మిగలాలి. వెయ్యి పదిహేను వందలు మిగలకపోతే మనం పని చేయడం అనవసరం అండి. ఎందుకనంటే మనం ఈ సెన్సార్ బండి అండి ఎంత కష్టపడాలంటే అండి ఇది పీకడానికి. వాటికాడ మనకి ఫ్యూల్ పంపు ఇంజెక్టర్లు అవి ఇవి ఉంటాయి కదండి, అవన్నీ మనం జాగ్రత్త పీక్కోవాలండి. మనం ఏదో ఒకటి మంచి పీక పని ఏదైనా ఇరిగిపోయిందంటే మాత్రం కస్టమర్ నాకేం తెలుసు అయ్యా, నువ్వే పీక్కుని నువ్వే తెచ్చుకొని తీసుకొచ్చి పెట్టు, నాకు సంబంధం లేదు అంటారు ఎవరైనా సరే. సో మొత్తం గురించి మనం జాగ్రత్త ఎక్కించుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలండి. సో దీనికైతే పిస్టన్ చూస్తున్నారు కదా, ఎంత ఆయిల్ అయితే వేసిందో, ఎంత గలీజ్గా ఉందో. తాతగారు అయితే మొన్నే ఇంజిన్ ఆయిల్ మార్పించారంట, కానీ యూజ్ అయితే లేదు, మొత్తం వచ్చేసి తాగేసింది సగం సగం అయితే. సో ఏదేమైనా సరే కొంచెం కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్టయితే ముందుగా మనం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాను ఈ మధ్యకాలంలో అయితే టూ త్రీ డేస్ బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. అన్సబ్స్క్రైబ్ అసలు ఎందుకు చేసుకుంటున్నారు ఏందో నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా డౌట్స్ ఉంటే నా వాయిస్ మీకు అర్థం కావట్లేదా, లేదా నా వీడియోస్ ఏమైనా కంటెంట్ లేదా, ఇంకేమైనా మంచి కంటెంట్ అందించాలా, లేకపోతే ఇంకా దేని గురించి అయినా వీడియో చేయాలా ఏందో నాకైతే చెప్పండి అబ్బా, మీరు చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. సో మొత్తానికి వచ్చేసి దీనికైతే మనం మనం ఎక్కించుకోవాలండి. మళ్ళీ తాతగారు థర్టీ ఫస్ట్ తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు, మరి మనకి థర్టీ ఫస్ట్ ఖాళీ లేదు. వాటర్ వాటర్ అవి బీభత్సంగా ఉంటాయి, భయంకరంగా ఉంటాయి. మళ్ళీ ఫస్ట్ కూడా ఖాళీ ఉండదు. సెకండ్కి ఏదైనా ఆలోచించాలి ఈ బండి చేస్తాం గురించి. సో మొత్తానికి వచ్చేసి ఈ బండి అయితే ఫౌండరీ కూడా పంపించేస్తానండి. దీంతో పాటు నేను హీరో డ్యూట్ స్కూటీ ఒకటి ఓటర్ తీస్తే చూస్తున్నారు కదా, చూసారు ఆల్రెడీ అంతకుముందు వీడియో పెట్టాను. ఆ బండి సామాను ఈ బండి సామాను మొత్తం ఎటు తీసుకెళ్ళిపోయి నేను ఫౌండరీలో అప్పచెప్పాలండి. సో దీనికి టెన్షన్ కూడా చూశాను, టెన్షన్ కూడా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి తర్వాత మన మొత్తం గైడ్లు కూడా బాగానే ఉన్నాయి. ఒక్క గైడ్ డౌట్ ఉందండి, చిన్న గైడ్ ఒకటి డౌట్ ఉంది, కొంచెం బాగా కొంచెం లైట్గా ప్లే ఉంది, అది ఒకటి వేయించుకుంటే సరిపోద్ది. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయిందంటే మళ్ళీ పీక్కోవాలంటే మనం పీక్కోలేము, మళ్ళీ దీని అమ్మ ఎందుకు వచ్చింది తలపోటు మనకి. సో మొత్తానికి వచ్చేసి నేను చెప్పేది ఒక్కటేనబ్బా, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలండి. దీని వాల్స్ చూస్తున్నాను కదా, బాగా బ్లాక్ అయిపోయి ఎంత కరిగాయి చూసారు కదండి. మొత్తానికి అయితే ఈ సామాన్ మొత్తం తీసుకెళ్ళి మనం పౌడర్ లాభ చెప్పాలండి. ఇంకా దీని నెక్స్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, దీని గురించి వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.